Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, కొంతమంది బాగా సంపాదిస్తుంటారు, ధనం బాగానే వస్తుంది, కానీ అది నిలబడట్లేదు.
అవునండి,
ధనం అసలు నిలబడట్లేదు. ఏ రకంగా ప్రయత్నం చేసినా, మనం ఎంత పొదుపు చేయాలనుకున్నా ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది అనేవాళ్ళు చాలామంది ఉంటుంటారు. అయితే ఇటువంటి వారికి మరికొంతమంది ఈ రకమైన పరిహారం చేసుకుంటే బాగుంటుంది, ఇంట్లో ఈ మొక్క పెంచుకుంటే బాగుంటుంది, ఈ ఉద్దేశంగా తీసుకుంటే ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే డబ్బు కొదవ ఉండదు, వచ్చిన డబ్బు నిలుస్తుంది, ఇట్లాంటి అన్ని రెమెడీస్ అని చెప్తూ ఉంటారు గురుగారు.
<laughs> అవును, వస్తున్నాయి.
అవన్నీ నమ్మొచ్చు అంటారా? నిజంగా ఆ మొక్కలకి డబ్బుకి సంబంధం ఉందంటారా గురుగారు?
నేను ఇది చెప్పే ముందు ఒక 40 సంవత్సరాలు వెనక్కి వెళ్దాం.
ఓకే గురుగారు.
అంటే నేను పుట్టే సమయానికి వెళ్దాం. మన పూర్వంలో ప్రతి ఇంట్లోనూ కూడా ఒక మొక్క ఉండేది పెరట్లో.
అవును గురు.
ఏ మొక్క ఉండేది?
ఒకటి వేప చెట్టు, తులసి చెట్టు, ఖచ్చితంగా.
ప్రధానంగా ప్రతి ఇంట్లో, అంటే ఇంటి ముందనలా, ఇంట్లో పెరట్లో ప్రతి ఇంట్లోనూ ఉండేది.
ఓకే ఓకే. తులసి మొక్క ఉంటుంది గురుగారు.
అప్పట్లో ప్రతి ఇంటికి 7-8 మంది సంతానం ఉండేవారు.
ఓకే.
ఒక మనిషి సంపాదిస్తే అందరు కడుపు నిండా భోజనం చేసేవారు.
తినేవాళ్ళు,
కష్టం అనేటువంటిది ఉండేటువంటిది కాదు. ఎప్పుడు ఏ పండగ వచ్చినా సంతోషంగా ఉండేటువంటి వారు.
ఉండేవాళ్ళు.
గత 30 సంవత్సరాల నుంచి తీసుకుందాం, అది ఒక్కొక్కటి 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 తగ్గుకుంటూ వస్తుంది.
అవును,
ఒక 15 సంవత్సరాల నుంచి తీసుకుందాం, దాదాపుగా ఏ అపార్ట్మెంట్లో చూసినా ఇవాళ మనకు తులసి మొక్క కనిపించట్లా.
తక్కువగా కనిపిస్తుంది గురుగారు.
అయితే మనము ప్రతినిత్యము కూడా తులసి అనేటువంటి మొక్కని ఇంట్లో ఉంచుకొని ఉదయము సాయంత్రము ఓ గుప్పెడు నీళ్లు చల్లవలసింది, దాన్ని వదిలేసేసి కొత్త కొత్త మొక్కలు వెంట పడుతున్నాం. దీనికి మీరన్నట్టుగానే ఈ మధ్యకాలంలో మనీ ప్లాంట్ కూడా దిక్కులు సజెస్ట్ చేసే వాళ్ళు కూడా తయారయ్యారు.
అవును గురుగారు.
అసలు దిక్కులు దేనికి సజెస్ట్ చేయాలి? ఆ దిక్కు అనేటువంటిది ఏ దిక్కుకు ఎవరు అధిపతి, ఏ దిక్కుకు ఏది ఉండాలి అనేటువంటి విషయం కనీసం మాత్రం కూడా మరి అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు కానండి, మనీ ప్లాంట్ కూడా ఈ దిక్కున ఉంచండి అనేటువంటి వాళ్ళు ఎక్కువగా తయారైపోయారు. నేనేమంటున్నాను, 40 సంవత్సరాల క్రితం మనీ ప్లాంట్ లేదుగా.
లేదు.
మరి 40 సంవత్సరాల క్రితం మనీ ప్లాంట్ లేదు అని అంటే అప్పుడు ఎవరు కూడా తినడానికి తిండి లేని వాళ్ళు అవ్వాలిగా, ఇల్లు లేని వాళ్ళు అవ్వాలిగా. మరి వాళ్ళు అటువంటి పరిస్థితి వాళ్ళకి ఎవరికి లేదు కదమ్మా. అందరూ క్షేమంగానే ఉన్నారు దాదాపుగా ఉన్న దాంట్లో.
అవును.
మరి ఇవాళ ఇద్దరు దంపతులు ఉంటే ఇద్దరు సంపాదిస్తున్నారు. నెలకి చెరొక 50,000, నెలకి చెరొక 70,000 ఎంతో ఇద్దరు సంపాదిస్తున్నారు. కానీ 1వ తారీఖు వస్తే గిజగిజలాడుతున్నారు.
అవును.
ఈఎంఐను అదనో ఇదనో ఇదనో ఏదో ఒక దానికోసం చెప్పి గిజగిజలాడుతున్నారు. 10వ తారీఖు వరకు నానా ఇబ్బందులు పడుతున్నారు. 10వ తారీఖు తర్వాత మళ్ళీ నెలాఖరి వరకు కూడా బ్రతుకు జీవుడా అంటూ జీవిస్తున్నారు.
అవును.
ఎందుకని అప్పటికిప్పటికి ఏం మారిందమ్మా?
రోజులైతే మారలేదుగా. అప్పుడు రోజుకి నాకు తెలిసి 24 గంటలే ఉన్నాయి. మరి ఇప్పుడు రోజుకి 24 గంటలే ఉన్నాయి. అప్పుడు మరి ఆదివారం నుంచి ఆదివారం వరకే వారం, ఇప్పుడు అదే ఉంది. 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు నెల, ఇప్పుడు అలానే ఉంది.
అవును,
15 రోజులకి పౌర్ణమి, 15 రోజులకి అమావాస్య, అవి ఏవి కూడా ఇవాళ వరకు మారలేదు.
కానీ గురుగారు టెక్నాలజీ మారిపోయింది కదా.
మనం మార్చాం కదండి. టెక్నాలజీ మారింది కానీ కాలం మారలేదు కదండి. టెక్నాలజీ కూడా అది ఎవరికి ఉపయోగపడుతుంది? ఉన్నవాడికి ఇంకాస్త ఉన్నవాడిని ఉన్న స్థితికి తీసుకెళ్తుంది, లేని వాడిని మాత్రం తొక్కేస్తుంది కిందకి. ఎందువలన? మీ దగ్గర ఒక వస్తువు ఉంది, నా దగ్గర ఆ వస్తువు లేదు, నాకు అది కావాలి.
లేదు,
ఆ కావాలనే ఉద్దేశంతో నేనేం చేస్తున్నాను, నా దగ్గర 10,000 ఉన్నాయి, 90,000 అప్పు చేస్తున్నా. అప్పు చేసి ఆ వస్తువు నేను కొంటున్నా.
అవును,
మనం ఎవరు దాదాపుగా ఎవరి చేతిలో మొబైల్ చూసినా 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు ఫోన్లు చూస్తున్నాం. ఎంత పెట్టుకున్నా ఆ రూపాయి అర్ధ రూపాయి లేకపోతే అది అవుట్ గోయింగ్ వెళ్తుంది కదండి.
అవును,
పోనీ ఎంత పెట్టుకున్నా ఛార్జింగ్ లేకపోతే పనిచేయదు.
పనిచేయదు.
అటువంటి దానికి 10,000 పెట్టుకున్న ఫోనే, కానీ నీ దగ్గర ఉంది, నా దగ్గర లేకపోతే నన్ను గొప్పగా చూడరు అనేటువంటి ఆలోచనతో నా దగ్గర ఒక 60,000 70,000 ఉంటే నేను 30,000 అప్పు చేయటం వేరు.
చూడరు
నా దగ్గర 10,000 పెట్టుకొని 90,000 నేను అప్పు చేసి ఆ 90,000 రూపాయలకి నేను 3 90లు ఈఎంఐ కడుతున్నా.
అవును.
కానీ నేను సంపాదించింది ఏముందండి? పోనీ ఫోన్ కొనుక్కోవడం వల్ల నాకు ఏదైనా లాభం ఉందా? ఒక 5 నెలలు 6 నెలలు వాడా, అప్డేట్ వెర్షన్ మీరు కొన్నారు అంటే నా అప్డేట్ వెర్షన్ కొన్నారంటే వాళ్ళు బాగా సంపాదిస్తారు అంటే నాకు సంపాదన లేదనే అనుకుంటారు.
అవును,
ఈ 1,00,000 రూపాయలు పెట్టుకున్న ఫోన్ని 60,000కు 70,000కు అమ్మేస్తున్నారు.
అమ్మేస్తారు.
కానీ నువ్వు అందులో పొందిందేముంది ఆనందం? అంటే ఈ రకంగా పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టుగా ఎదుటి మనిషిని చూసి నీ జీవితాన్ని నువ్వు వృధా చేసుకుంటున్నావు. అక్కడేంటి ప్రధానంగా ఆలోచన మన దగ్గర లేదు.
లేదు.
ఈ ఆలోచన మనకు రావాలి అంటేనే ఇంట్లో తులసి చెట్టు ఉండాలమ్మా. ఎందుకంటే తులసి చెట్టు ఎప్పుడైతే ఇంట్లో ఉంటుందో మనిషి తప్పట అడుగు వేస్తుంటే ఖచ్చితంగా ఆ దారి మళ్ళించి నాయన నువ్వు వేసేది కరెక్ట్ అయినా కాదు అని ఏదో ఒక రూపంలో ఒక మనిషి ద్వారా విషయాన్ని తెలియజేస్తారు.
ఓకే.
దీనికి నేను మీకు ఇప్పుడు ఒక కథ కూడా చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ఓకే గురుగారు.
ఒక ఊర్లో అమ్మ ఒక గురువు గారు శిష్యుడు ఉన్నారు. గురుగారికి వివాహమైంది, ప్రశాంతంగా చదువుకుంటున్నాడు, వెళ్తున్నారు.
ఓకే.
అయితే గురుగారు భార్య గర్భవతి అయింది. గర్భవతిగా ఉన్నప్పుడు తీర్థయాత్రలు అవన్నీ చేసుకుంటూ వస్తే చక్కటి సంతానం కలుగుతుంది అనేటువంటిది ఒకటి ఉంది.
జనరల్‌గా మనకు గర్భవతిగా ఉన్నప్పుడు వెళ్ళకూడదు అంటుంటారుగా గురువుగారు?
తీర్థయాత్రలు చేయాలమ్మా.
హ్మ్.
క్షేత్ర లోపలికి వెళ్ళ క్షేత్ర దర్శిని అంటారు.
ఓకే.
క్షేత్రానికి వెళ్ళి నమస్కారం చేసుకుని వస్తూ ఉండాలి.
ఆహా!
ఎందువలన అంటే 7వ నెల తర్వాత, అది కూడా 7వ నెల నుంచి ఏ క్షణానైనా డెలివరీ అనేటువంటిది వస్తుంది కాబట్టి తల్లి అని అంటారు.
ఆహా! హ్మ్.
ఏదైనా గుళ్ళోనో గోపురంలోనో ఉన్నప్పుడు డెలివరీ అయిందని తెలిస్తే ఆ అశౌచంతో దేవాలయంలో ఉంటే అక్కడ అపశృతి వస్తుంది కనుక ఈ ఏడో నెల వచ్చిన తర్వాత క్షేత్రాన్ని మాత్రం వెళ్ళి శిఖర దర్శనం చేసుకుని వస్తూ ఉండాలి.
హ్మ్. ఓకే.
అంటే దానివల్ల ఏమవుతుందంటే విష్ణుమూర్తి శివుడు అంటే హరిహరులు ఇద్దరు కలిసినటువంటి సంతానం కలుగుతుంది. అదొక పురాణంలో చెప్పబడి ఉన్నది అట్లా.
ఓకే.
అది దృష్టిలో ఉంచుకుని ఆయన నాయన ఎవరిని ఇంటికి రాని జాగ్రత్తగా ఇంటిని కాపాడుకొని చెప్పి క్షేత్ర దర్శనానికి గురుగారు వెళ్తారు. అంటే ప్రసవ సమయం వస్తుంది.
ఓకే.
మరి బ్రహ్మదేవుడు నుదుటి మీద రాత రాయాలి కదా, బ్రహ్మదేవుడు ఇంట్లోకి వస్తాడు. బ్రహ్మదేవుడు ఇంట్లోకి వస్తే ఆ విద్యార్థి ఆపేస్తాడు అక్కడ. ఏమని, ఎవరండి మీరు లోపలికి వస్తున్నారు అని అంటే అర్థం కాదు, నేను బ్రహ్మదేవుణ్ణి, నీకెలా కనిపించా అంటే గురు శుశ్రూషయ, గురువు గారికి అంత నమ్మకంగా ఉండి సేవ చేశాడు కాబట్టి బ్రహ్మదేవుడు కనిపించాడు.
ఓకే.
నేను గురుగారు చెప్పినటువంటి విధానాన్ని మాత్రమే నేను ఇక్కడ ఆచరిస్తాను, లోపలికి వెళ్ళడానికి వీల్లేదంటారు. అవు ప్రసవ వేదన జరుగుతుంది, నేను వెళ్ళి నుదుటి మీద రాయాలి, నుదుటి మీద నేను కనుక రాయకపోతే చాలా ఇబ్బందులు కలుగుతాయంటే ఏం రాస్తావు నాకు చెప్పు అంటారు. నీకెట్ట చెప్తా అది, నువ్వు చెప్పకపోతే నేను పంపించను, ప్రసవం అయిపోతుంది రావని కాదురంటే నువ్వు నాకు చెప్పాల్సిందే చెప్తాడు. ఏమని చెప్తాడు, ఆ ఇంట్లో ప్రతిరోజు ఒక ఆవు ఒక బియ్యం మూట తప్ప మరి ఇంకా ఏమీ ఉండదు
ఓకే.
అని రాస్తా అంటాడు. సరే పో అంటాడు. రాసేస్తాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోతాడు. డెలివరీ అవుతుంది, గురుగారు వస్తారు. మళ్ళీ కొంతకాలం గడుస్తుంది, మళ్ళీ ఆమె గర్భవతి అవుతుంది, మళ్ళీ ఇదే తత్వం నడుస్తుంది. మళ్ళీ బ్రహ్మదేవుడు వస్తాడు. ఈసారి ఏం రాస్తాడు నుదుటి మీద అంటే, ఈ అమ్మాయికి ప్రతిరోజు ఒక సంబంధం వస్తుంది అంతే అని రాస్తాడు నుదుటి మీద. వెళ్ళిపోతాడు.
ఓకే.
సరే కొంతకాలానికి పిల్లవాడు చదువు పూర్తయిపోతుంది, అతను వెళ్ళిపోతాడు. కాస్త ఇంకొక కొంతకాలానికి గురుగారు కూడా కాలం చేస్తారు, ఆవిడ కూడా కాలం చేస్తుంది. ఆ ఇద్దరు పిల్లలు ఉంటారు.
ఓకే.
వాళ్ళు వయస్సుకు వస్తారు. కానీ ఇంట్లో నిజంగానే బ్రహ్మదేవుడు రాసిన రాత ఏ రకంగా అయితే ఉందో ఒక బియ్యం మూట ఒక ఆవు తప్ప ఇంట్లో ఇంకా వాళ్ళకేమీ ఉండవు.
ఉండవు.
చంద్రోదయం అయిందంటే ఆ వెన్నెల మొత్తం ఇంట్లోనే ఉంటుంది. వరుణుడు వచ్చాడంటే ఇల్లు మొత్తం నిండిపోయి ఉంటుంది.
అయ్యో!
అట్లా అతనికి భార్య పిల్లవాడు, ఏం చేయాలో అర్థం కాదు. చెల్లెలు ఉంటుంది మళ్ళీ, ఆమెకు రోజు ఒక సంబంధం వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితులలో ఆ పిల్లవాడు చదువుకున్నాడు కదా, నా గురుగారి కుటుంబం ఎలా ఉంది అనేటువంటి విషయం నేను చూసి వస్తాను అని చెప్పి బయలుదేరి ఊరు వస్తాడు.
అవునండి.
ఇంటికి వచ్చేటికి వీళ్ళందరూ చూసి, ఏంట్రా ఇది, ఏంది, ఏం చేయమంటావు అన్నయ్య, ఇలా ఉంది వాతావరణం అంటే, నేను చెప్పింది చేస్తావా అంటారు. చేస్తా అంటారు. వెంటనే ఇంట్లో ఒక తులసి మొక్క పెట్టిచ్చేస్తారు. అంటే ఆ తులసి మొక్క చనిపోతూ ఉంటుంది.
ఓకే.
ఎన్నిసార్లు పెట్టినా, 100 సార్లు పెడితే 100 సార్లు కూడా అది చనిపోతూ ఉంటుంది. ఎందువలన చనిపోతుంది? ఆయన ఆ తులసి మొక్క అనేటువంటిది సింహద్వారానికి ఎదురుకుండా పెట్టాడు.
ఆ!
సింహద్వారానికి ఎదురుకుండా పెట్టకూడదు.
ఓకే.
సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారం గడపకి ఒక్క అంగుళం కూడా పైకి ఏది ఉండకూడదు.
హైట్. ఓకే.
దాన్నే రాజద్వారం అని కూడా అంటారు.
ఆ!
ఇవాళ ఈ యొక్క మీరు ఇందాక చెప్పారు ఆ మొక్కల పేర్లు ఏవో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, మనీ ప్లాంట్.
Money plant.
ఈ మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా ఆ గుమ్మానికి పెడితే అలా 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 అల్లుతున్నాయి.
అవునవును.
కానీ ఆ గుమ్మం అనేటువంటిది దానికి ఒక ముహూర్తం పెట్టి మనం నిర్మిస్తున్నాం. దర్వాజా ముహూర్తం అని చెప్పి, గుమ్మం ముహూర్తం అని చెప్పి. దానికన్నా నువ్వు ఎప్పుడు ఎత్తైతే పెట్టావో అది ఆ గుమ్మాన్ని నువ్వు అవమానించినట్టేగా. గుమ్మానికన్నా ఒక్క అంగుళం కూడా ఎప్పుడు కూడా ఒక అంగుళం కిందకు ఉండొచ్చు మొక్క కుండీ అయినా ఏదైనా, అంతకుమించి ఒక అంగుళం కూడా పైకి ఉండకూడదు.
ఓకే.
అందుకనే ఇప్పుడు విషయం కాకుండా కొంతకాలం విషయం తీస్తే ఇక్కడ గుమ్మం ఉంటే గుమ్మానికి 4-5 స్టెప్స్ ఉంటాయి కిందకి.
అవునండి.
ఆ మెట్లకి అటువైపు ఇటువైపు మొక్కలు ఉంటే తప్ప ఆ మెట్ల పైన మాత్రం ఎక్కడ కూడా ఎవరు మొక్కలు పెట్టేవారు కాదు.
ఉండదు.
అది మనం తెలుసుకోవాల్సిన విషయం. తులసి మొక్క తీసుకురాగానే లేదన్నయ్య ఇంట్లో రోజు మేము పెడుతూనే ఉన్నాము, వారానికి ఒకసారి చనిపోతుంది, ఎక్కడ పెడుతున్నా అంటే ఎదురుకుండా చూపిస్తాడు సింహద్వారం దగ్గర. తప్పు నాన్న ఇక్కడ నువ్వు పెట్టకు అని చెప్పి తులసి మొక్క తెప్పించి పెరట్లో పెట్టిస్తాడు.
ఓకే.
ఇంట్లో ఏమేమి ఉన్నాయి? ఆవు బియ్యం ఉంది, బియ్యం ఎట్టు పెట్టు, ఆవును అమ్మాయి అంటాడు.
ఆ!
అన్నయ్య ఆ ఆవు పాల మీదే నా ఆధారము, జీవనాధారము, అదమ్మేస్తే నా బ్రతికెట్లా?
హ్మ్.
నిన్ను నేను బాగు చేస్తాను, నీకు నమ్మకం ఉందా? ఉందన్నయ్య, నేను చెప్పించి సరే ఆవును అమ్మేస్తాడు.
హ్మ్.
అమ్మేసేసి ఆ వచ్చిన డబ్బుతోటి బయటికి వెళ్ళి పప్పు ఉప్పు బియ్యం అన్నీ కొనుక్కొని వస్తాడు.
హ్మ్.
కొనుక్కొచ్చి మర్నాడు 10 మందికి పిలిచి ఇంట్లో అన్నం పెడతాడు.
హ్మ్.
అర్థం కాదు రేపు పొద్దున ఏంటి పరిస్థితి.
అవును.
అక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే బ్రహ్మదేవుడు ప్రతిరోజు ఇంట్లో ఒక బియ్యం మూట ఆవు ఉంటుంది అని రాశారు.
హ్మ్.
కాబట్టి మర్నాడు ఎవరింట్లోనో ఏదో పూజ చేసుకున్నారు, ఇన్ని పిలిచారు, ఒక ఆవును దానం ఇచ్చారు.
ఓకే.
అంటే దీనికి చెప్తా, కథ అయిపోయిన తర్వాత చెప్తాను మా మూలం.
హ్మ్.
ఒక ఆవును దానం ఇచ్చారు, మళ్ళీ ఆవును అమ్మేశాడు, మళ్ళీ డబ్బు తీసుకొచ్చాడు, ఆ డబ్బుతో ఇంకో 10 మందికి అన్నం పెట్టాడు.
హ్మ్.
అలా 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 ఒక రేకులు వేశాడు ఇంటి మీద.
హ్మ్.
అలా అలా ఇంటికి కావాల్సినన్ని సమకూర్చుకుంటూ సమకూర్చుకుంటూ వస్తున్నాడు. అలానే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా అన్నయ్య చెప్పన్నయ్య, ఏంటి పరిస్థితి, సంబంధాలు ఏమన్నా వస్తున్నాయా, పెళ్లి చేసుకుంటారా ఏంటంటే రోజు సంబంధాలు అయితే వస్తున్నాయి అన్నయ్య, నా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు అంటే ఒక పని చేయి, ఇవాళ నుంచి నన్ను చూడటానికి ఎవరైనా వస్తే పట్టు చీర, వంకీలు, వడ్డానం, చంద్రహారం ఇవన్నీ తీసుకువస్తేనే నన్ను చూడటానికి రండి.
హ్మ్. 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 రండి.
అంటే మామూలుగానే చుట్టానికి ఎవరు రావట్లేదు అన్నయ్య అంటే ఆయన ఏం రాశాడు, ప్రతిరోజు పెళ్లి సంబంధం వస్తుంది చూడటానికి.
అలా ఎవరొస్తారు? ఆ! వస్తారు.
అంటే ఆయన రాత ప్రకారం చచ్చినట్టు రావాల్సిందే.
వస్తారు. హ్మ్.
పెళ్లి సంబంధం అంటే ఆమె చూస్తేనే కదా అది పెళ్లి చూపులు.
హ్మ్.
ఈమె చూడాలి అని అంటే నాకు ఇవన్నీ కావాలి అనేటప్పటికీ సరే అన్నయ్య అలానే అంటుంది.
హ్మ్.
మర్నాడు నుంచి ఇక రోజు ఒక మనిషి వస్తుంటాడు, ఇవన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు.
ఓకే.
వీటితోటి మొత్తం ఏ రోజుకి ఆ రోజు అమ్మేసేసి మంచి గృహాన్ని అంతా ఏర్పాటు చేసేసేసి ఒక 4 ఆవులు, ఊర్లో అందరికీ కూడా భోజనాలు పెట్టడాలు అనుకుంటూ అసలు ఏమీ లేదు అనేటువంటి పరిస్థితి నుంచి మంచి పొజిషన్ తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇది కొంతకాలం ఇట్లా గడిచిన తర్వాత మన ఊరు వెళ్తున్నానమ్మా, ఒక 6 నెలల తర్వాత వస్తాను, చక్కగా మంచి వివాహం అనేది చేసుకుందాం, పప్పన్నం పెడుతు కానీ అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంటే బ్రహ్మదేవుడు ఎదురుకుండా వస్తుంటాడు.
హ్మ్.
ఎలా వస్తాడు? ఓ చేతిలో ఆవు,
హ్మ్.
నెత్తి మీద బియ్యం మూట, ఈ చేతిలో బంగారం మూట, బంగారము చీరలు పెట్టుకుని వస్తూ ఉంటాడు. చూసి బ్రహ్మదేవ నీకేంటయ్యా ఈ తెప్పలు అంటాడు. అనగానే అప్పుడు బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, ప్రతి మనిషి జీవితానికి ప్రతి మనిషి నుదుటి మీద నేను ఏదైతే రాస్తానో అది ఎక్కడో మరొక చోట ఇంకొక మనిషికి నేను తెలియజేస్తా. వాళ్ళకి ఆ కర్మ ప్రారంధం తొలగిపోయే సమయంలో ఆ మనిషి ఎదురవుతాడు, అకస్మాత్తుగా ఎదురవుతాడు.
ఓకే.
ఆ ఎదురైనప్పుడు ఆ మనిషి చెప్పింది కనుక నువ్వు నాకు చెప్తాడా అనకుండా కనుక అవతల వ్యక్తి కనుక ఆచరిస్తే అతని జీవితం ఇలానే ఉంటుంది, నా జీవితం ఇలా తయారవుతుంది. రాసింది నేనే కదా మరి.
అవును.
ప్రతిరోజు బియ్యం మూట ఉంటుంది, ప్రతిరోజు ఆవు ఉంటుంది, ప్రతిరోజు పెళ్లి చూపులకు వస్తారు. మరి పెళ్లి చూపులకు రావాలంటే ఆమె పెట్టిన కండిషన్ ఏంటి?
తీసుకొని రావాలి ఆభరణాలన్నీ.
నాకు ఇవన్నీ కావాలి కాబట్టి ఇవన్నీ తీసుకెళ్తున్నాను ఆయన అంటే మరి దాన్ని కొంచెం సరిచేయి అంటారు. ఇకపై అంతా శుభం రాసేస్తాడు అక్కడ.
సూపర్.
అంటే ఏంటి అంటే ఇక్కడ ఎప్పటి నుంచి ఎంత చదువున్నా ఎంత ఎదున్నప్పటికీ కూడా దాన్ని మనం స్థిరంగా నిలుచుకోవాలంటే పెరట్లో తులసి చెట్టమ్మ ప్రధానంగా ఉండాలి. దానికి అన్ని నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు పోస్తే వారం రోజులు ఆ నీళ్ళు తాగుతుంది అది. కాకపోతే ఉదయము సాయంత్రం స్నానం చేయగానే ఒక్క చుక్క నీళ్ళు ఆకుల మీద చల్లాలి. ఉదయము సాయంత్రం ఆకులకు దాహం వేస్తుంది, చాలా గొప్ప విషయం అది.
ఓకే.
తులసి చెట్టు ఆకులు నీళ్ళు తాగుతుంది అది.
అంటే మనం కింద పోసిన నీళ్ళు అది తీసుకోదా గురువుగారు?
కింద వేళ్ళు తీసుకోవటం వేరు, తులసి ఆకుల మీద నీళ్ళు చల్లండి, వెంటనే ఇట్లా విచ్చుకుంటాయి.
పైన కూడా చల్లాలి.
మీరు అంటే ఆ పని నేను చేయమని చెప్పకూడదు. ఒక రోజు రెండు రోజులు పూర్తిగా నీళ్ళు వదిలేసేసి తులసి చెట్టుకి ఆ ఆకులు మొత్తం వేలాడిపోతాయి ఇట్లా.
అవునండి.
ఆ చక్కగా చల్ల సమయంలో 4:30 5ంటికి కాస్త నీళ్ళు తీసుకుని ఆకుల మీద చల్లండి, 5 నిమిషాల్లో ఆకులు అలా విచ్చుకుంటాయి. జీవం అనేటువంటిది అలా ఉంటుంది, కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. అలా నీళ్లు చల్లుతూ ఎవరైనా ఒక మనిషి అద్వితీయంగా, అంటే చిన్నప్పుడు ఎప్పుడు చూసారు మళ్ళీ చూడలేదు కదా, వచ్చి నీ యొక్క జీవితానికి వచ్చి ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా చేయన్నప్పుడు ఎందుకు నా ఆలోచించే దానికన్నా చెప్పింది చేస్తే జీవితం బాగుపడుతుందని ఒక నమ్మి కనుక నువ్వు చేసినట్లయితే నీ జీవితం బాగుపడుతుంది. ఎందువలనంటే ఆ వ్యక్తికే నీ యొక్క జీవిత విధానాన్ని నేను తెలియజేస్తాను అని చెప్తారు భగవంతుడు.
తెలియచేశాను.
అందుకని ఇవాళ ఏమవుతుంది, ఎవరైనా వచ్చి ఏదైనా చెప్పాలని ప్రయత్నం చేస్తే ఎలావాయ్ నువ్వు నాకు చెప్పేదేంటి, నాకు తెలుసులే అని బాగుపడే జీవితాన్ని కూడా ఇబ్బంది పెట్టుకుంటున్నారు.
అవును.
అపార్ట్మెంట్లో తులసి మొక్క ఇంట్లో పెట్టుకోండి. అపార్ట్మెంట్లో ఎట్లా పెట్టుకుంటామండి?
ఎట్లా పెట్టుకుంటారు గురువుగారు?
ఇప్పుడు వంటింట్లో మనకు ఇది ఇస్తారు బాల్కనీ.
అవును.
ఆ బాల్కనీ మీద ఐరన్ వేసుకొని ఎన్నో మొక్కలు పెట్టుకుంటున్నారుగా, చాలా చోట్ల చూసా బాల్కనీలో ఎన్నో మొక్కలు పెట్టుకుంటారు.
అవును.
ఆ 10 మొక్కల్లో ఒక మొక్క తులసి మొక్క పెట్టచ్చు కదా.
ఓకే.
10 మొక్కల్లో ఇంట్లో ఇంత గాజు గ్లాసులో నీళ్లు పోసి మనీ ప్లాంట్ పెట్టి షోకేసులో భద్రంగా పెడుతున్నారుగా. అంత భద్రంగా మీరు పెట్టరు తులసి చెట్టు. ఎందువల్లంటే మట్టు ఉంటుంది, నాశనం అవుతుంది అని, మొత్తం పాడైపోతుంది అని. పెరట్లో అంటే వంటింటి వైపు బాల్కనీ ఇచ్చాడు. ఆ బాల్కనీ ఇచ్చిన దాంట్లోనే మీరు ఏదో సర్దుకుంటున్నారు, ఏవో పెట్టుకుంటున్నారు. ఆ పెట్టుకునే దాంట్లో ఒక పక్కన తులసి చెట్టు పెట్టండి, ఒక చుక్క నీళ్ళు చల్లండి రోజు, అది కాపాడుతుంది మిమ్మల్ని. అందుకని నేను మనీ ప్లాంట్ పెట్టుకుంటాను అంటే ఏ ప్లాంట్లు పెట్టుకున్నప్పటికీ కూడా స్థిరంగా మన దగ్గర సంపద నిలబడాలి అంటే తులసి చెట్టేనమ్మా. తులసి చెట్టు కాకుండా నేను ఇంకా 100 రకాల వ్యాపారాలు చేస్తా. ఈ మధ్య కొత్తగా కూడా వింటున్నా, ఆయన ఎవరో లాఫింగ్ బుద్ధ, ఆయన టీవీ మీద పెట్టుకోవాలి, ఇంట్లోంచి బయటికి వెళ్ళా, ఇంట్లోంచి బయట లోపల నుంచి వచ్చిన ఆయన బొడ్లో వేలు పెడితే ఆయన సంతోషపడతాడు, మనకు బోల్డు సిరి సంపదలు కురిపిస్తాడని చెప్పి. అదేమంటే ఆయన చైనా గణేష్ అనేది అంటుంటారు. మనదే మనకు లేదు, మన దగ్గర ఉన్నదాన్నే మనం సవ్యంగా చూసుకోలేకపోతాం. ఈ చైనా రష్యాలు మనకి ఎందుకండి? ఇంకా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే భగవంతుడు ఆ కాపాడుకునేటువంటి దానికి రక్షణగా ఉంటాడు.
ఓకే.
ఉన్నదాన్ని పక్కన పడేసుకొని నాకు ఎక్కడిదో కావాలి అని అంటే మొత్తం అన్నీ ఊడ్చుకుపోతాయి అవి. ఎందుకు అవన్నీ? కాబట్టి మీరు అడిగినటువంటి దానికి మనిషి జీవితంలో ప్రశాంతంగా ఉండాలి, సంపాదించేటువంటి స్థిరంగా ఉండాలి అంటే ఎక్కడో ఏదో వెళ్ళి ఏదో చేయకర్లా. ఇంట్లో తులసి చెట్టు ఉండి దానికి ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఒక చుక్క నీళ్లు దాన్ని ఆకుల మీద చల్లుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ తులసి చెట్టు ఏ రకంగా అయితే వృద్ధి చెందుతూ కనిపిస్తుంటుందో మనకు అలానే వృద్ధి చెందుతుంది. మరి తులసి చెట్టు చనిపోతే ఎట్లా అండి? ఎప్పుడు చనిపోతుంది అది? మామూలుగా స్త్రీలకి ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది ప్రతి నెల. మన వాళ్ళకి ఏంటంటే ఏదన్నా ఒక విషయం చెబితే ముందు వెనక ఆలోచించకుండా చేసేస్తారు. ప్రతి ఒక 40 రోజులు రోజు నీళ్ళు చల్లండి అని అంటే ఈ దూరంగా ఉన్న టైంలో కూడా చల్లేస్తారు. 40 రోజుల్లో చల్లమన్నారు, మరి చల్లకపోతే ఏమవుతుందో అని భయం,
అలా ఎవరంటారు గురువుగారు?
భయం అండి. ఇప్పుడు అలా ఎందుకు అవుతుంది అంటే స్నానాలు చేసి వచ్చేస్తున్నారుగా, ఇబ్బంది కాగానే తలనిండా స్నానం చేస్తున్నారు, ఇంట్లోకి వచ్చేస్తున్నారు. అదే ఉప్పు, అదే కారం, అదే పసుపు, అదే కూరలు, అదే ఫ్రిడ్జ్, అన్నీ అవే.
అవును. అవును.
అన్నీ అవైనప్పుడు మళ్ళీ నాలుగో రోజు స్నానం చేసి లోపలికి వచ్చేస్తున్నారు. మళ్ళీ అదే బీరువాల బట్టలు, మళ్ళీ అదే ఉప్పు, అదే కారం, అన్నీ అవే కదండి. ఇక అందులో అది ఒక దూరంగా ఉన్నప్పుడు దాని యొక్క విశిష్టత ఇలా ఉంటుంది కాబట్టి మనం ఇలా ఉండాలి అంటే మొత్తం కలిసిపోయినట్టుంది కదా. ఈ ఇలా ఉన్నటువంటి పరిస్థితులు మీరు నీళ్ళు చల్లితే అది ఎలా పనిచేస్తుంది? అందుకనే అంటారు స్త్రీకి ఎప్పుడు కూడా నాలుగో రోజు అయిపోయిన తర్వాత ఐదో రోజు నాడు ఇంట్లో మొత్తం కూడా గోమూత్రంతో శుద్ధి చేసుకోవాలి అని చెప్పి. అందుకని ఆ 4 రోజులు చల్లకోకుండా ఐదో రోజు నాడు గోమూత్రం, ఆ గోమూత్రం తెచ్చుకొని ఇల్లు మొత్తం శుద్ధి చేసుకుంటే ఈ దోషం మొత్తం నిర్వీర్యమైపోతుంది.
పోతుంది.
అది లేనప్పుడు ఎంత పూజ చేసినా 100 తులసి చెట్లు పెట్టుకున్నా ఒకటే, చిన్న చిన్నవి ఇవి మనం పక్కన పెట్టేసేసి ఎక్కడికో వెళ్ళి ఏదో చేస్తామంటాం మనం.
ఉపయోగం.
మన ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలను మనం నిర్వీర్యం చేసుకోవాలంటే ఇవి చేస్తే చాలు. ఈ ఒక్కటి మనం చేయలేం, ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదో చేస్తామంటాం, అవి ఫలితాలు రావు, ఇక్కడ ఉన్నది కూడా పోతూ ఉంటుంది.
అవును గురువు.
కాబట్టి ఆ ఒక్క విధానాన్ని అనుసరించినట్లయితే ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు, స్థిరంగా ఆ లక్ష్మి అనేటువంటిది వృద్ధి చెందుతుంది. తులసి చెట్లు అంత మహత్యం ఉందా అండి? ఇంకొక డౌట్లు వస్తాయి.
అవునండి.
శ్రీకృష్ణ తులాభారం చూశాంగా, అదొక్కటి చాలు కదండి.
అవును. తులసి దళం.
శ్రీకృష్ణ తులాభారం మనం చూసాం. మరి అన్ని సంపదలు పెట్టినా ఆయన అలానే ఉన్నటువంటి వ్యక్తి ఆ తులసి దళం పెట్టగానే ఏమయ్యాడు, ఒక్కసారిగా డోని పెట్టాడు. అది మరి అంటే ఆ భక్తికి ప్రేమకి భగవంతుడు ఎప్పుడూ కూడా దా సో హం అంటాడు.
కాకపోతే మనం భగవంతుడి దగ్గర భక్తి ప్రేమ చూపించాలంటే ఏదో తెలియని ఒక ఈగో వచ్చేస్తుంది మనకు.
హ్మ్.
దేవుణ్ణి అడిగేది ఏంటి మనం అంటే మన భాష దగ్గరికి వెళ్ళి అప్పడుదాం, అయ్యా దేహని అప్పడుదాం, నాకు 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి, రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అని చెప్పి మన వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాం.
<chuckles>
వాడు ఇవ్వకపోయినా సరే మన ఆత్మాభిమానం చంపుకొని మనం అడుగుదాం.
హ్మ్.
కానీ భగవంతుని మాత్రం మనం అడగద్దు.
హ్మ్.
అటువంటి పరిస్థితికి వచ్చేసాం మనం. అంటే ఆయన అడిగితే మనకి ఇవ్వడం అనే ఫీలింగ్లో ఉంటాం.
ఆ!
ఒక్కసారి నువ్వు దయార్ద్రంగా ఆయన మీద భక్తి ప్రేమతో అడిగి చూస్తే కదా ఆయన ఇచ్చాడు ఇవ్వడో తెలియంది. మనకి ఇంతటి జీవితాన్ని ఇచ్చిన వాడు నీకు ఆ ఒక్క కోరిక తీర్చడా?
హ్మ్.
కానీ ఏమవుతుంది మనకు, ఇదంతా నా కష్టార్జితం, నా సంపాదన, ఇక్కడ ఎక్కడా కూడా భగవంతుడు లేడు అనేటువంటి దృష్టిలో మనం ఉన్నాం. కాబట్టి నువ్వు లేడు అనుకున్నప్పుడు నేను ఎందుకు ఉన్నాను, నీకు ఎందుకు ప్రదర్శన చేయాలి, నేను లేనట్టుగానే ఉంటా అంటాడు ఆయన కూడా. కాబట్టి ఏంటంటే చేసేటువంటిది ఆ ఒక్క రెండు ఉదయం సాయంత్రం ఆ రెండు చుక్కలు కూడా భక్తిగా చల్లగలిగితే ఖచ్చితంగా హాస్పిటల్ వంక ఆ ఇల్లు చూడదండి.
హ్మ్.
హాస్పిటల్ వంక ఆ ఇల్లు చూడలేదు అని అంటే అంతకు మించిన ఐశ్వర్యవంతుడు భూమి మీద ఉంటాడు నాకు తెలిసి.
అవునండి.
అది మా విషయం.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. Thank you.